నమస్కారం. శ్రీపంచమి వసంత పంచమి శుభాభినందనలతో సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి చతుర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి సామాం పాతు సరస్వతీ భగవతి భారతీ నిశ్శేషజాడ్యాపహ అంటూ ఆ జ్ఞానవరదాయిని, జ్ఞాన విద్యాకాంతిప్రద శాంతమూర్తి ఆ సరస్వతిని కొలిచేటువంటి విశిష్టమైనటువంటి ఈ రోజు నిజంగానే ప్రణోదేవి సరస్వతి సామాంపాతు సరస్వతి అంటూ ఆ భగవతిని విద్యాదాయిగా విద్యారంభం కరిష్యామి అంటూ విద్యార్థుల చేత ఆ సరస్వతి ఆరాధనగా జ్ఞాన సాధన కోసం నమోస్తు వాక్ విద్యావరదాయి వాగ్దేవి అంటూ జయోస్తు జ్ఞానతేజో ప్రదాయిని సరస్వతి అంటూ ఆ ధీమతిని సారస్వతిని ధారణా సరస్వతిగా కొల్చేటువంటి ఒక విశిష్టమైంది. వ్యాస వాల్మీకి మహర్షులకు కానీ కాళిదాస ఆదిశంకర్లు వంటి కవులకు కానీ వారికి అనుగ్రహించినటువంటి విశిష్టమైనటువంటి ఆ మహామంత్రం అది వాగ్దేవి మంత్రమే. కనుక ఈరోజు పుస్తకపాణి వీణాపాణి ఆ చింతామణి ద్వీప శోభినైనటువంటి ఆ విశిష్ట వరదాయిని వాక్ అధిదేవత వాగ్దేవికి నమోస్తు అంటూ జ్ఞానవరదాయిగా కొలవడం చాలా విశిష్టం. విరించి ఆ విధాత విరించి ఈ మదికి కూడా ఎంతో విశిష్టమైనటువంటి శోభని అందించేటువంటి విపంచి ఆ ఎద గల సహృదయిని చదువుల కల్పవల్లి కచ్చేపీ వాద్య మంజునిక్వల ముగ్ధ ఆ జ్ఞానమిచ్చి రక్షించేటువంటి ఆ శారదాంబ. కనుక చదువులమ్మ ఆ సరస్వతిని కొలిచేటువంటిది విశిష్టమైన రోజు కనుకనే శ్రీపంచమి చాలా విశేషమైందిగా మనం చెప్పుకోవచ్చు. ఇటు దేవీ భాగవతంలో కానీ చాలా ముఖ్యంగా ఈ మాఘపురాణంలో కూడా అమోఘమైన మాఘమాసంలో శుద్ధ పంచమిగా ఈ వసంత పంచమిగా శ్రీ వాగ్దేవి జన్మదినోత్సవ పర్వం ఇది. కనుక మాఘశుద్ధ ఈ పంచమిని శ్రీ పంచమిగా, అంతేకాకుండా మదన పంచమిగాను పిలుస్తారు విఖ్యాతంగా ఇటు ఉత్తరాదిలో. ఎందుకంటే దేశమంతటానే కాదు విశ్వానికి శ్రీ సరస్వతి జ్ఞానప్రదాయిగా ఆ సరస్వతి మాతను కొలిచేటువంటి విద్యా జ్ఞానహేళల పండుగగా విశిష్ట పర్వమైతే చదువులమ్మ భారతికి శాంత ప్రజ్ఞా పాటవాల వరదాయినిగా ఆవిడ కొలవడం. ఎందుకంటే శాంతమూర్తిగా మనం అందరి దేవతల్లో కూడా చేతుల్లో ఆయుధాలను చూస్తాం, కానీ సరస్వతీ మాత శాంతప్రదాయిని కనుక హంసవాహిని, ధవళ రూపంలో అయినటువంటి ఆ పద్మం శ్వేత పద్మంలోను అలాగే ధవళ వస్త్రంలో ఉన్నటువంటిది వీణాపాణిగా, పుస్తకపాణిగా, అక్షమాల ఆ ధారిణిగా ఎంత విశిష్టంగా ఆవిడ కొలుస్తామంటే ఆవిడ చేతిలో ఆయుధం లేదు కనుక విశిష్టంగా ఒక విద్యే ఒక పరమావధిగా ఒక విశిష్టమైనటువంటి జ్ఞాన సంపత్తే ఆయుధంగా మనం ఈ లోకంలో కాలాల్ని, ఈ విపత్తులన్నింటినీ అధిగమించడానికి జ్ఞానేన అమృతత్వ మానస్సు అన్నట్టు ఆ జ్ఞానంతో మనం అమృతత్వాన్ని మనం అందుకోగలం, విజయాలను అందుకోగలం, వికాసాలను అందుకోగలం. బుద్ధి ధియోయోన ప్రచోదయాత్ అనడంలో ఉన్నటువంటి ఆ సర్వదేవి నమో నమః అంటూ మనం ఆ శాంతరూపిణి కొలవడానికి అటు విద్యారంభంలోనే కాదు, ఒక జ్ఞానప్రదమైనటువంటిది సరసగతుల సారస్వతమతుల ఆ జ్ఞాన సాధనామతిగా మనం సరస్వతిని కొలుస్తాం. ఆవిడ్ని జ్ఞాన విద్యాకాంతిప్రదగా మనం కొలవడంలో ఆవిడికి క్షీరాన్న పాయసం ఎంత విశిష్టమైనటువంటిది కనుక ఈ మాఘమాసంలో అందులో అమోఘమైనటువంటి శివప్రదమైనటువంటి అమోఘమాసం మాఘమాసం, దానిలో ముఖ్యంగా సోమవారం ఉమా సహితమైనటువంటిది సోమవారం, అది విశిష్టమైనటువంటి శివుడికి కనుక అందులో ఈరోజు ముఖ్యంగా ఈ జ్ఞాన సరస్వతిని కొలవడం ఆ శాంతి రూపిగా మనకి ఎంతో వరప్రదాయంగా ఉంటుంది కనుక భారతి సకల విద్యా భాగ్యదాయిగా ఆ శారదాంబను జ్ఞానశాంతి ప్రదాయినిగా ఈ పంచమి నాడు ఏదైతే కొలుస్తామో అటు సరహ అంటే కాంతి, ఆ జ్ఞానకాంతిమతి సరస్వతిని సాహిత్య సంగీత కళా సారస్వతిగా సరస్వతిగా కొలవడంలో ఎంతో విశిష్టమైనట్టుంటుంది. ముఖ్యంగా మనకు చెప్పుకోవాల్సినది ఏంటంటే సర్వదేవి ఈ నమోస్తు అన్నట్టుగానే దేవతలు కూడా ఈరోజు ఆ విద్యాబుద్ధుల కోసం, జ్ఞానసిద్ధి కోసం, ఆ లోకప్రబల కాలశోభల కోసం ఈ వసంత పంచమి అధిదేవత అయినటువంటి వాగ్దేవికి కొలవడం. అంతేకాదు గాయత్రి కూడా మహామంత్రంలో కూడా ధియోయోన ప్రచోదయాత్ అన్నటువంటి ఆ వాక్ సౌందర్య రత్నాకరి జ్ఞాన నిత్యానంద అభయంకరి అంటూ సంగీత సాహిత్య సమలంకృతి అంటూ ఆ సారస్వతి సరస్వతిని బ్రహ్మజ్ఞాన తేజిని, ఆ బ్రహ్మజ్ఞానాన్ని కూడా తేజమైనటువంటిది కనుక మాటతోటే మన్ననలు వస్తాయి. మాటకి బాటగా మంచికి బాసటగా మనం ముందుకు వెళ్ళాలంటే లోకంలోని పాట్లు అగచాట్లు తొలగాలంటే వాక్శుద్ధి కావాలి కనుక ఆ వాక్చాతుర్యానికి మాధుర్యానికి మహత్తరమైనటువంటి మహాసరస్వతిని కొలవడం చాలా ముఖ్యమైనటువంటి విశిష్టం కనుకనే మనం ఒక్కసారిగా ఆవిడని తలుచుకోవడానికి ఓం సరస్వతైచన విద్మహే బ్రహ్మపత్యైచ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ అంటూ ఆ సరస్వతి గాయత్రిని కూడా తలుచుకుంటూ మనం విశిష్టంగా ఆ మాతకు వందనాలు విడదాం. చదువులమ్మకు ఈ పర్వాన విశిష్టంగా మనం ఆవిడ కొలిచి తరిద్దాం.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేషాం శాంతిర్భవతు అంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.